పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వచ్చినట్టయితే మన పట్టణంలో 398 మందికి జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇవ్వడం అనేది జరిగింది. దీనిలో ఈ రోజు వరకు 294 మంది కూడా ముందుకు వచ్చేసేసి గ్రౌండ్ చేసుకున్నారు, అంటే ముగ్గు పోసుకోవడం అనేది జరిగింది. దీనిలో మనకు బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు 194 మంది పూర్తి చేసుకున్నారు. ఇంకా 102 మంది ఎవరైతే ఉన్నారో బ్యాలెన్స్ ఉన్నారో వాళ్ళు వివిధ దశల్లో ఇంకా బేస్మెంట్ లెవెల్కి రావడానికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. అదేవిధంగా బేస్మెంట్ లెవెల్ నుంచి స్లాబ్ లెవెల్కి మనకు పూర్తయిన వాళ్ళు మొదటగా వాళ్ళ లెవెల్కి పూర్తి చేసుకున్న వాళ్ళు 118 మంది, స్లాబ్ లెవెల్ వరకు వచ్చిన వాళ్ళు 57 మంది ఉన్నారు. అలాగే ఈరోజు ఆ మొదటి ఇంటి నిర్మాణం అనేది మన పట్టణంలో 9వ వార్డులో విజయవంతంగా కూడా పూర్తి కావడం జరిగింది. అంటే పూర్తి అయిన నిర్మాణం కూడా ఒక ఇల్లు అనేది మన పట్టణంలో కావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆ మిగిలిన లబ్ధిదారులకు కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఇంతవరకు అయితే ఎవరైతే గ్రౌండింగ్ చేసుకోలేని వాళ్ళు 104 మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేసి త్వరితగతిన గ్రౌండింగ్ చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికోసము సూపర్వైజర్లు, 6 సూపర్వైజర్లతో కూడిన ఒక టీంను నియమించేసేసి ప్రతి వార్డుకు, ప్రతి 6 వార్డులకు వార్డు అధికారులతో పాటు ఆ సూపర్వైజర్ని నియమించేసేసి పరిశీలించడం అనేది చేయడం జరుగుతుంది. అంటే ముందుకు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహకారం ఉంటే మెప్మా ద్వారా అందిస్తూ కూడా ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే విధానికి ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. అలాగే బేస్మెంట్ చేసుకుని ఇంతవరకు బేస్మెంట్ లెవెల్ గ్రౌండింగ్ చేసుకుని ఇంతవరకు బేస్మెంట్ లెవెల్కి ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా మోటివేషన్ చేస్తూ వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహకారం అందించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మా వార్డు అధికారిని కూడా సంప్రదించినట్లయితే వాళ్ళు మీకు నిబంధనల ప్రకారం లోన్ కూడా శాంక్షన్ చేయడానికి ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఎవరైతే శాంక్షన్ అయితే కావడం జరిగిందో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేసి ఇందిరమ్మ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకా చాలామంది విజ్ఞప్తులు కూడా మా దగ్గరికి మాకు కావాలని చెప్పేసి జరుగుతుంది. దానికి సంబంధించి కూడా 107 మందితో కొత్త జాబితాను కూడా మేము జిల్లా కలెక్టర్ గారి ఆమోదం కోసం పంపించడం అనేది జరిగింది. అది కూడా వస్తే ఇంకొక 107 మందికి కూడా మనం కొత్తగా శాంక్షన్ చేయడం అనేది కూడా జరుగుతుంది. అది జిల్లా కలెక్టర్ గారు తర్వాత జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి అప్రూవల్ అయిన తర్వాత తదుపరి ఆదేశాల ప్రకారం చేస్తాము. అలా ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు సంబంధిత వార్డు అధికారిని కన్సల్ట్ చేసినట్లయితే వాళ్ళు మీ డీటెయిల్ తీసుకొని వచ్చే దశలో వాళ్ళని కూడా తీసుకొని పెట్టుకుంటాము. ప్రతి అవసరం ఉన్న, అవకాశం ఉన్న, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. ముందుగా మనకి ఈ దశలో ఎవరైతే ఇప్పటివరకు అయితే శాంక్షన్ అయ్యి కూడా ముందుకు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మీరందరూ కూడా త్వరితగతిన ఇందిరమ్మ ఇంటి గ్రౌండింగ్ చేసుకొని వాళ్ళు చేసుకోవాలని చెప్పేసి, అలాగే చేసుకున్న వాళ్ళు బేస్మెంట్ లెవెల్లో అలాగే వివిధ దశల నిర్మాణం కూడా పూర్తి చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.